హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ డిన్నర్లోకి ఆలూ బటానీ కుర్మా ప్లస్ చపాతీ అనమాట. చపాతీ మీకు వచ్చు కదా. నేను ఇప్పుడు ఆలూ బఠానీ కూర వండుతున్నాను. దానికి నేను ఒక రెండు బంగాళదుంపలు తీసుకుని బాగా ఉడకబెట్టేశాను. చిన్న కప్పు కప్పులో సో పచ్చి బఠానీ, ఫ్రెష్ బఠానీ మొన్న మార్కెట్లో తెచ్చాను. మామూలుగా అయితే హైదరాబాద్లో బాగా ఎక్కువ ఉండే కదా, ఇంతకు తీసుకున్న కేజీ దాకా కొలిచి ఫ్రిడ్జ్లో పడేసేదాన్ని. నేను లక్కీగా విజయవాడలో కూడా దొరికినాయి నాకు మార్కెట్లో. ఒక అర కేజీ తెచ్చి వలిచి పప్పులు ఫ్రిడ్జ్లో పడేసాను. అవి ఒక చిన్న కప్పు తీసుకున్నాను. నెక్స్ట్ ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. రెండు టమాటాలు మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఆలు బఠానీ కుర్మా వండేస్తాను నైట్ డిన్నర్లోకి అండి. ఆలు ఉడకబెట్టేసేసుకుంటే బాగుంటుంది అనమాట, బాగా ఉడుకుతాయి కాబట్టి. చిన్నప్పుడైతే ఇది తీయడానికి భలే ఇష్టం అనమాట, తోలు తీయడానికి బంగాళదుంపలు. ఇంకా మా అమ్మ బంగాళదుంపలు ఉడకబెట్టేసి అలా ఇచ్చేది, అలా కూర్చొని నిదానంగా తోలు తీయడం ఇష్టం. అప్పుడు కోడిగుడ్ల తోలు ఒకటి, ఈ బంగాళదుంపల తోలు ఒకటి ఇష్టం. ఇప్పుడేమో కష్టం పెద్ద అయితే అవే పనులు కదా. జాబిలి నవ్వుల నువ్వేనా, గోదారి పొంగుల నువ్వేనా, నువ్వేనా. పాత పాటలు పెట్టుకుని పని చేసుకుంటా నేను రెగ్యులర్గా. నాకు ఓల్డ్ సాంగ్స్ చాలా ఇష్టం అనమాట ఈ సాంగ్స్ కంటే. తోలు తీసేసాను, ఇది ఇంకొకటి ఉంది పోయింది అయ్యా. చికెన్ లేదు కదండి, భలే ఇబ్బంది అయిపోతుంది చికెన్ ప్లేస్లో. చికెన్ ఏమో తినలేము, మటన్ ఏమో కొనలేము, ఫిష్ ఏమో చేయలేము, అది చేయడం రాదు నాకు. డ్రై ఫిష్ ఏమో పంటి కింద ఆనవు మనకి, ఎండి చేపలు పంటి కింద ఆగవు బక్క బక్కగా. ఆ పన్నీర్ ఏమో బయట కొనలేము. అసలు అన్నీ చాలా కష్టాలు వచ్చేసినాయి చికెన్ లేకపోవడం వాళ్ళందరికీ కదా. లేకపోతే ఎన్ని వేల కేజీలు లక్షల కేజీలు చికెన్ తినేసేసి ఈ పాటికి మనం రకరకాల వంటలు ఈ పాటికి యూట్యూబ్లో రోల్ అవుతూ ఉండిపోయి టక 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 ఎన్ని రకాల వంటలు బిర్యానీలు చేసేవాళ్ళు పాపం. చికెన్ బాగా మైనస్ అయిపోయింది మనందరికీ చికెన్ లేకపోవడం. మళ్ళీ ఎప్పుడు అందుబాటులోకి వస్తుంది మరి చికెన్, ఈ బర్డ్ ఫ్లూ అంతా తగ్గి. సరే, స్టవ్ మీద బాండి పెట్టేశాను. దీంట్లో ఫస్ట్ ఆయిల్ పోసుకున్నాం, టూ టేబుల్ స్పూన్ ఆయిల్.
బాగుంది కదా ఆయిల్ బాటిల్. ఆయిల్ వేడవుతుంది. ఒక స్పూను, చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. నేను ఎక్కువ మసాలాలు వేయనండి, తక్కువ మసాలాలతో టేస్ట్గా ఉండే వంటలే చూపిస్తాను. మనకి ఓ రోజు మసాలాలు తినాలన్నా కూడా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి తక్కువ మసాలాలతో ఎక్కువ టేస్ట్ వచ్చే వంటలే మన సత్య ఫుడ్ బ్లాగ్స్లో వస్తూ ఉంటాయి. రెగ్యులర్గా అవే చేస్తాను అన్నమాట. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది కొంచెం బాగా వేగనివ్వాలి, పచ్చి వాసన పోయేదాకా. ఎండలు మనకి బాగున్నాయండి. దాంట్లో ఉల్లిపాయలు, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు. అమ్మా మీడియం ఫ్లేమ్లో. దీంట్లోకి ఈ ఉల్లిపాయ త్వరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకుందాం లైట్గా, ఒక పావు స్పూన్ సాల్ట్. అవి మగ్గుతూ ఉంటాయి. నెక్స్ట్ చిటికెడు పసుపు. ఉల్లిపాయలు వేగాలండి, బాగా వేగితే మంచి వాసన వస్తాయి. వేగాలి. నిన్న తెచ్చాను చెప్పాను కదా, అర కేజీ అర కేజీ తెచ్చాను చూడండి, నలభై రూపాయలు. ఇన్ని వచ్చినాయి చూడండి. నెల రోజులు పైన వస్తాయి. మనం కొంచెం కొంచెం కూరల్లో, ఉప్మాల్లో, వెజిటబుల్ ఫ్రైడ్ రైస్లో, అట్లా బిర్యానీలు అన్నీ వేసినా కూడా చూడండి ఫ్రెష్గా ఉంటాయి. తెచ్చుకుని వచ్చి ఫ్రిడ్జ్లో పడేసేస్తాను అన్నమాట. ఈ కూర వండే ముందే చపాతీ కూడా పిసికి పెట్టేసుకున్నాను అనమాట. చపాతీ పిండి కూడా కలిపేసి పెట్టేసుకున్నాం.
కొంచెం మగ్గినాయి అండి ఉల్లిపాయ కొంచెం. దీంట్లో ఇప్పుడు మనం ఈ పచ్చి బఠానీ శుభ్రం కడిగేసుకుని, కడిగేసాను ఇందాకే. పచ్చి బఠానీ వేసేసి ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాం అనమాట. క్యాప్ పెట్టేసేస్తే మగ్గిపోతాయి. ఈ టమాటా రెండు పేస్ట్ చేసుకుని పేస్ట్ చేసేద్దాం. ఈ చక్కగా అంతా కలిపేసి దీంట్లో కొంచెం కారం వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ కారం వేస్తాను, ఎక్కువ వేయను. పచ్చిమిరపకాయలు వేసాను కదా ఆల్రెడీ, మళ్ళీ గరం మసాలా వేసుకుంటాం కాబట్టి ఒక హాఫ్ స్పూన్ చాలు. నేను చక్కగా ఉందా టమాటా మిక్సీ వేసింది, టమాటా అదే గుజ్జు, టమాటా రెండు టమాటాలు మిక్సీ చేసిన గుజ్జు వేసేసాను, కారం వేసాను అనమాట. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ క్యాప్ పెట్టేసామంటే మగ్గనివ్వాలి. చూడండి ఆకాశంలో చుక్కలాగా బఠానీలు ఎలా కనపడుతున్నాయో కదా. చక్కగా క్యాప్ పెట్టేద్దాం ఒక ఫైవ్. ఒక పక్కన చపాతీ కూడా చేసేస్తాను, అయిపో అయిపోద్ది పని అనేసి. చూడండి చక్కగా ఆయిల్ బయటకు వచ్చేసింది చక్కగా. మనం ఒకసారి బఠానీ ఉడికి నేను చూసుకోవాలి. ఒకసారి ఉడికిపోయి ఉంటుంది ఆల్రెడీ, ఉడకాలి కొంచెం. దీంట్లో ఈ పొటాటోలు ఉడకబెట్టేసి ఉన్నాయి కదా, ఇవి వేసేద్దాం. నేను ముక్కలు కొన్ని ఇలా వేసేస్తాను, నాకు ఇలా వేస్తేనే ఇష్టం అనమాట. ఇట్లా వేస్తాను, చిదిమేస్తాను. కొంతమంది ముక్కలు చేసేసుకుంటారు, నేను అలా వేయను. ఇట్లా అయిపోయింది.
దీన్ని ఒకసారి నూనెలో మగ్గనివ్వాలి పొటాటోని, అదే బంగాళదుంపని కొంచెం మగ్గనిచ్చి తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందాం. ముందే వాటర్ పోసి అది తర్వాత ఆలు వేసామనుకోండి, ఉడికినా కూడా కొంచెం పచ్చి వాసన అనిపిస్తుంది మనకి. అదే మనం కొంచెం ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ నూనెలో మగ్గింది అనుకోండి, ఆ టేస్ట్ వేరే ఉంటుంది అన్నమాట. ఒక టూ మినిట్స్ గ్యాప్ పెట్టాలి. పైన మా ఫ్రెండ్స్ అందరూ వాకింగ్కి వెళ్ళిపోతున్నారు పక్క నుంచి. టైం ఆరు అవుతుంది. నేనేమో ఇవన్నీ చేసేసుకున్నానులే అనేసి మొదలు పెట్టా, వీడియో తీయాలి కదా అనేసి. వాళ్ళందరూ వాకింగ్కి వెళ్తున్నారు. ఈ కిటికీలోంచి అందరూ పలకరించి వెళ్తున్నారు. చూపించిన కిటికీ, ఇది స్టవ్ కదా, ఇది కిటికీ అనమాట. ఈ కిటికీలోంచి ఇట్లా క్యారిడార్ ఇది అనమాట. ఇట్లా నుంచి పైకి వెళ్తాను, ఫిఫ్త్ ఫ్లోర్ మాది. ఇక్కడ నుంచి అందరూ కిటికీలోంచి పలకరించి వెళ్తున్నారు. సత్య గారు ఏం చేస్తున్నారు, వాకింగ్కి వెళ్తున్నారు అందరూ. నేను కూడా చేసేసి వెళ్తాను. ఈ వీడియో అప్లోడ్ చేయాలి కదా మరి. వెళ్ళిపోతున్నారా?
ఆ, ఎంత ఇది కొంచెం బియ్యం ఆరబెట్టా పైన తీసుకెళ్దామని వచ్చా. బట్టలు ఏమి వేయలేదు వాషింగ్ మిషన్, ఒక చీర ఒకటే. ఇందాకే ఫోర్ థర్టీకే వేసా.
ఆహా, ఓకే. కిటికీలోంచి కొంచెం చల్లగాలి వస్తుంది అబ్బా. ఫిఫ్త్ ఫ్లోర్ కదా, ఇల్లు అంతా ఉడికిపోతుంది. పైకి వెళ్ళి కాసేపు వాకింగ్ చేస్తే కానీ రిలాక్స్ అవ్వను నేను. పైన చల్లగా బాగుంటుంది, కానీ దోమలు చంపేస్తాయి అన్నమాట రాక్షసులు. పైన చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది మా పైన, సెవెంటీ ఫ్లాట్స్ మాది. ఆ బార్ నుంచి ఈ వరకు బాగుంటుంది నడవటానికి, కానీ దోమలు పగలొకే, నైట్ ఇదే. మార్నింగ్ బాగుంటుంది. రేపు మార్నింగ్ వీడియో తీస్తాను, పీజియన్స్ వస్తాయి పావురాలు, రేపు మార్నింగ్ తీస్తాను. ఇవాళ బద్దకిచ్చాను, పొద్దున్న చేద్దాం అనుకున్నాను. టకటక చపాతీ అయిపోతుంది, నెక్స్ట్ కర్రీ అయిపోతుంది. మన దీంట్లో తిప్పేసి కొంచెం వాటర్ పోసేద్దాం. చూసారుగా ఎట్లా ఉంది. దీంట్లో ఒక పావు గ్లాస్ వాటర్ పోస్తే మనకి గ్రేవీగా ఉంటుంది అనమాట.
అప్పుడే మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది. బఠానీలు భలే కనిపిస్తున్నాయి కదా కుర్మాలో వచ్చి. చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. చపాతీలోకి, రైస్లో కూడా బాగానే ఉంటుంది. కొంచెం వాటర్ పోసుకుందాము, మళ్ళీ గట్టిగా ఉంటే బాగోదు కదా. ఒక ఫైవ్ మినిట్స్ క్యాప్ పెట్టేద్దాం. చక్కగా దగ్గరికి వచ్చేసింది, ఉడికిపోయింది. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా అంటే ఏం లేదండి, ధనియాలు, చెక్క, లవంగాయి వేసి మిక్సీ చేస్తాను అంతే. ధనియాలు, చెక్క, లవంగాయి, కొంచెం జీలకర్ర వేస్తాను, ఒక హాఫ్ స్పూన్. ఓకే, చూస్తుంటే నోరు ఊరుతుంది, తినాలనిపిస్తుంది. ఓ పక్కన చపాతీ కూడా రెడీ అయిపోతుంది, కుమ్మేద్దాం. చపాతీ అటు కాలుతుంది. చక్కగా ఉడికిపోయింది చూసారా కూర, చక్కగా మెత్తగా ఉడికిపోయింది. దీంట్లో మనం గరం మసాలా వేసేసాం కదా, ఇంకా నెక్స్ట్ కొత్తిమీర వేసుకుందాం. మనకి ఇష్టమైన ఫ్రెష్ కొత్తిమీర అన్నమాట. బఠానీ ఆలు కుర్మా రెడీ అయిపోయింది. టేస్ట్ చేసేద్దాం. పొటాటో కర్రీ టేస్ట్ చేద్దాం. Super super ఉంది. క్యారెట్, ఆనియన్ కర్రీ, చపాతీ చాలా చాలా బాగుంది.